ఇజ్రాయెల్ దాడులతో అతలాకుతలమైన పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించాలని ఐర్లాండ్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రత్యేక పాలస్తీనా దేశం కోసం ఎప్పటి నుంచో జరుగుతున్న పోరాటానికి మద్దతు ఇవ్వని పాశ్చాత్య దేశాలు తాజాగా పాలస్తీనాకు గుర్తింపు ఇచ్చేందుకు ముందుకొచ్చాయి. ఈ మేరకు ఐర్లాండ్ సంకీర్ణ ప్రభుత్వంలోని కీలకమైన ముగ్గురు నేతలు ప్రకటించారు. ఇది ఐర్లాండ్ పాలస్తీనాకు ముఖ్యమైన చారిత్రాత్మకమైన రోజు అని ఐర్లాండ్ ప్రధాని హారిస్ అన్నారు. పాలస్తీనా ప్రజల జీవితాల్లో వెలుగులు అందించడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. అయితే ఐర్లాండ్ నిర్ణయం తీవ్రవాదాన్ని, మరింత అస్థిరతను ప్రోత్సహిస్తుందని పేర్కొంటూ ఇజ్రాయెల్ ఐర్లాండ్లోని తమ రాయబారులను వెనక్కి పిలిపించింది. పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తున్నట్లు నార్వే, స్పెయిన్లు కూడా ప్రకటించాయి. ప్రస్తుతం ఎనిమిది ఈయూ సభ్యుల దేశాలు పాలస్తీనా దేశాన్ని గుర్తించాయి. ఇజ్రాయెల్ ప్రధాని మంత్రి బెంజమిన్ నెతన్యాహు, హమాస్ నాయకుడు యాహ్యా సిన్వార్ లకు యుద్ధ నేరాలకు సంబంధించి అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్లు జారీ చేసిన కొద్ది రోజులకే ఇలా జరగడం గమనార్హం.